Ram Charan mega compound నుంచి చిరుత మూవీతో టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన Ram Charan మొదటి మూవీతోనే పర్వాలేదనిపించిన ఆ తర్వాత వచ్చిన మగధీర మూవీతో ఇండస్ట్రీ హిట్ను అందుకొని తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత వచ్చిన ఆరెంజ్ మూవీ కమర్షియల్గా పెద్దగా సక్సెస్ కాకపోయినప్పటికీ ఒక డిఫరెంట్ లవ్ స్టోరీగా ఇప్పటికీ గుర్తుండిపోయింది. అయితే ఈ క్రమంలోనే బాలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు రావడంతో Ram Charan బాలీవుడ్లో జంజీర్ అనే ఒక మూవీని చేశారు. తెలుగులో తుఫాన్ పేరిట ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూవీలో Ram Charan పోలీస్ పాత్రలో నటించగా ప్రియాంక చోప్రా చరణ్కు జోడీగా నటించింది. ఈ మూవీ రెండు వేల పదమూడులో రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద ఘోరంగా డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇక ఆ సమయంలో Ram Charan పై బాలీవుడ్ సెలబ్రిటీలు చేసిన కామెంట్స్ Ram Charan తల్లి surekha గారిని ఎంతగానో బాధించాయట. ముఖ్యంగా Ram Charan అసలు హీరో మెటీరియలే కాదని, బాలీవుడ్కే కాదు టాలీవుడ్ కూడా అసలు హీరోగా సరిపోడంటూ సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు. ఇలా తన కొడుకు నటన రాదు అంటూ హేళన చేయడంతో ఈ సినిమాను చూసిన Ram Charan తల్లి surekha గారు ఇక Ram Charan పై ఆగ్రహం వ్యక్తం చేశారట. ఇకపై నువ్వు ఇలాంటి సినిమాల్లో నీ కెరీర్లో చేయకూడదు అంటూ స్ట్రాంగ్ గా వార్నింగ్ కూడా ఇచ్చేశారట. అంతేకాకుండా Ram Charan గారి సినిమాల్లో surekha గారికి అసలు నచ్చని సినిమా ఏదైనా ఉంటే అది తుఫాన్ మూవీనట. ఏదేమైనా కానీ ఒకప్పుడు హేళన చేసిన వారే త్రిబుల్ ఆర్ మూవీతో తన సత్తా చాటి పాన్ ఇండియా స్టార్ గా మారిన గ్లోబల్ హీరో Ram Charan గారిని చూసి ప్రెసెంట్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం సలాం కొడుతున్నారు.